నాయి బ్రాహ్మణ సేవా సంఘం సంగారెడ్డి పట్టణ కమిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా ముఖ్య సీనియర్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి బి. సౌజన్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆయుర్వేద బ్రహ్మ ధన్వంతరి వారసత్వం కలిగిన నాయి బ్రాహ్మణుల సేవలు నేటి సమాజంలో ప్రశంసనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, అధ్యక్షులు మాణిక్ ప్రభు, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, సభ్యులు రంజోల్ ప్రభు, పెంటయ్య, స్వాగత్ ప్రభు, శేఖర్, ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి సుకుమార్, రాజారాం, మోహన్, మహిళా విభాగం సభ్యులు సుధామణి, మల్లేశ్వరి, పద్మావతి, జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం, ప్రధాన కార్యదర్శి రాజారాం పాల్గొన్నారు.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధన్వంతరి జయంతి ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జి అయినటువంటి సౌజన్య మేడం గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణులు కూడా పట్టణంలోనే కాకుండా జిల్లాలోని నాయి బ్రాహ్మణులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఎంఎన్ఆర్ వారి సౌజన్యంతో నిర్వహించిన హెల్త్ క్యాంపు వినియోగించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమం ఇంత ఘనంగా సంగారెడ్డిలోనే మొట్టమొదటిసారిగా ఇంత ఘనంగా నిర్వహించుకోవడం, ఇదే విధంగా ఇక పైన కూడా ఇంకా ఇంతకంటే ఘనంగా కూడా నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తాం. ఈనాటి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీశైలం.
ఆనా.
ఓకే అక్క, రెడీ.
ఇక్కడ ధన్వంతరి జయంతి ఉత్సవాలను, వేడుకలను మన నాయబ్రాహ్మణ సంఘం అసోసియేషన్ నుండి ఇక్కడ జరుపుకున్నాము. ఎన్నో ఏండ్ల సంది సిటీలో జరుపుకుంటున్నారు కాబట్టి మన దగ్గర ఫస్ట్ టైం జరుపుకుంటున్నాము. మన దేవుడు అనేది ఇప్పుడు ఎట్లా ఉద్భవించింది అనేది సార్ వాళ్ళు అందరూ చెప్పిండ్రు. ఇప్పుడు దేవుళ్ళకే ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి వైద్యో నారాయణ అని చెప్పేసి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది కాబట్టి ఆ యొక్క ధన్వంతరి మన నాయబ్రాహ్మణులకు దగ్గర సంబంధం కాబట్టి అన్ని మూలికల ద్వారా వెనకటికి తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు అందరూ దాయమ్మ పని చేసి మూలికల ద్వారా ఆయుర్వేదిక్ ఇచ్చి చాటుకున్నారు. అదే ఆయుర్వేదము ఇప్పుడు మొదలవుతుంది. దానితో ప్రాపగండ కోసం కానీ ఇప్పుడు మళ్ళీ అల్లోపతి వైద్య శిబిరం ఎంఎన్ఆర్ వాళ్ళ నుండి మనం వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ధన్వంతరి జయంతిని పురస్కరించుకొని మళ్ళీ వైద్య సేవలు చేసి పెద్ద ఎత్తున అందరికీ వైద్య సేవలు అందించి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క వైద్య శిబిరాన్ని భారీ మొత్తంలో అందరూ నాయ సోదరులు వినియోగించుకోవడం జరిగింది. ఈ ధన్వంతరి అనేది పురాణాల్లో చెప్పబడ్డట్టు భగవత పురాణంలో ఏం చెప్పబడ్డదంటే ఈ యొక్క ధన్వంతరి దేవుడు అనేవారు విష్ణు అవతారము. ఈ యొక్క సముద్ర క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృత కలశంతో ఈయన ఉద్భవించడం జరిగింది. ఈ యొక్క దేవతలకు కూడా అమృతాన్ని ప్రసాదించి ఈ వైద్య దేవునిగా పేరొందించడం జరిగింది. ఆయుర్వేదం అంటే ఈ యొక్క ఆ దీర్ఘాయుష్ను ప్రసాదించేది. ఆయుర్వేదం అంటే ఈ యొక్క ప్రకృతిలో సమతుల్యంగా మనిషి ఏ విధంగా బతకాలో చెప్పేదే ఆయుర్వేదం. ఇప్పుడున్న వైద్యం అనేది రోగం వచ్చిన తర్వాత వైద్యం చేయడం జరుగుతుంది. ఇది రోగం రాకుండా ఎలా ఉండాలో మనిషికి బతుకును ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని నేర్పేది ఆయుర్వేదం. మరి ఆయుర్వేదానికి ఈ యొక్క నాయబ్రాహ్మణునికి సంబంధం ఏంటి? నాయబ్రాహ్మణుల యొక్క తొలి వృత్తి వైద్యం. మన ఎవరికి అడిగినా మీ తాత ముత్తాతలను ఎవరికి అడిగినా ఎట్లా పుట్టినామని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా మన నాయి బ్రాహ్మణ మహిళచే ప్రసవించబడ్డరు అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనది మొట్టమొదటి వైద్య వృత్తి ఈ యొక్క నాయ బ్రాహ్మణులదే. కాబట్టి ఆయుర్వేద దేవుడైన ఈ యొక్క మన ధన్వంతరిని పూజించడం అనేది మనం జరుగుతుంది. ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క పుణ్యపురుషులు ఉన్నట్టే యాదవులు చూసుకుంటే కృష్ణ భగవానుడు, అదేవిధంగా మనకు కూడా ధన్వంతరి దేవుడు ఉన్నాడు, మనకు ధన్వంతరి యొక్క ఆశీస్సులు ఉంటాయని ఈ యొక్క అని అందరూ ఆ విధంగా మీట్ అయ్యి ఈ యొక్క ధన్వంతరి జయంతిని పెద్ద గొప్ప లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మన సాయినాథ్ గారు కానీ, దత్తసాయి గారు కానీ, అదేవిధంగా మన నాగభూషణం నాయ్ కానీ, ఈ యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున సుకుమార్ సార్ కానీ, రాజారాం కానీ, అదేవిధంగా ఈ యొక్క యూత్ అసోసియేషన్ తరపున చరణ్ కానీ, ఈ యొక్క పట్టణ కమిటీ ప్రెసిడెంట్ అయిన మాణిక్ ప్రభు కానీ, శ్రీశైలం కానీ, రాము కానీ, మిగతా పేరు సుధామణి మేడం గారు, మిగతా పేరు పేరున అందరికీ ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసిన మీ అందరికీ మరొకసారి.